America la nenu. ఇది చూడండి, 100 గ్రామ్స్ గోల్డ్ ఎట్లా కొన్నానో. ఇది costco.com, దీని యాప్ కూడా ఉంటుంది ఫోన్లో. కార్ట్కి యాడ్ చేసి డైరెక్ట్గా ఆర్డర్ ప్లేస్ పెట్టేసిన. ఇది చాలా సింపుల్. 2 డేస్లో ఇంటికి డెలివరీ అయింది. అది చాలా సేఫ్ అండ్ సెక్యూర్ మెథడ్లో డెలివరీ అయింది. ఒక విషయం చెప్పాలంటే, ఇది ట్రాకింగ్ నెంబర్ నాకు ఇచ్చారు, కానీ ట్రాకింగ్ ఏం అప్డేట్ కాలేదు, డైరెక్ట్గా ఇంటికి వచ్చింది. I think అది సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఏమో. అయితే ఈ మధ్య నేను ఒక కేసు విన్నాను. ఒకరు ఐఫోన్ ఆర్డర్ పెడితే అది ఇంటికి డెలివరీ అయింది. ఎగ్జాక్ట్గా డెలివరీ అయిన టైంలో కొంతమంది ఒక కార్లో అక్కడనే వెయిట్ చేస్తుండే. వాడు డెలివరీ మ్యాన్ డెలివరీ చేసి పోగానే వీళ్ళు వచ్చి ఆ ప్యాకేజ్ ఎత్తుకోవడానికి ట్రై చేసారు. అయితే ఓనర్ ఎవరైతే తీసుకోనికి పోయిండో అతనితో కొంచెం ఫైటింగ్ అయింది. ఆ ఫైటింగ్లో ఆయన ముక్కు పగలగొట్టేసారు. పోలీస్ కేసు కూడా అయింది, కానీ వాళ్ళు మాత్రం పారిపోయినారు. సో ఇది చూడండి, 100 గ్రాముల గోల్డ్ బార్ ఎట్లుందో. చాలా షైనీగా, కొత్తగా, చాలా మంచిగా ఉంది. Feels good. ఇది నాకు క్లోజ్ టు $12,000 అయింది. మీరు చూసారు కదా కార్ట్ల ప్రైస్. సో యా, జస్ట్ ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా కొంటున్నా. చూడాలి, గోల్డ్ రేట్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది. ఇది ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే 10,20,000 అవుతుంది. ఇది 106 గ్రామ్స్ చూపిస్తుంది. 6 గ్రామ్స్ ప్లాస్టిక్ ఏమో. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.